ఏం చెప్తున్నారు ఇప్పుడు మీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా వస్తున్నట్టున్నారు మీరు?
అదే ఇప్పుడు మా ktr గారిని అదే అర్జీ పెట్టుకున్నాను అన్న, నేనైతే ఇక ఉండవాను, నన్ను అయితే చంపేస్తారు, పార్టీ పరంగా మీరు నాకేం భరోసా ఇస్తారు, మరి అదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో ఏ విధంగా నాకు హామీ ఇప్పిస్తారు, నాకేం ప్రొటెక్షన్ ఇస్తారు అనేది నేను అడుగుతున్నాను. నేనైతే 110% ఇంకా దాడులు పెరుగుతాయి, ఇంకా దాడులు పెరుగుతాయి, ఖచ్చితంగా నన్ను చంపాలనే.
నేను ఫస్ట్ టైం చూస్తున్నా మీడియా ముఖంగా నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు.
సార్ ఎంతమంది చెప్పలేరు సార్, చెప్పిన నాయకులు ఉన్నారు. ఎప్పుడు పరిటాల రవి గారు కూడా అన్నారు, కానీ చచ్చిపోలేదా సార్? రేపు నా పరిస్థితికి అంతే. ఈరోజు ఛాలెంజ్ చెప్తున్నా కదా, ఖచ్చితంగా అది ఏదో ఒక రకంగా 5-6 నెలలు కావచ్చు. అంత పెద్ద దాడి జరిగినప్పుడు మీరే చూశారు టీవీలలో చేసేలో, ఏదో భగవంతుడు అదృష్టం ఉంది కాబట్టి బతికి బయటపడ్డా అంతమంది జనాల మధ్య.
అవును అవును.
నేను ఒక్కరిని తిరుగుతుంటారు, రేపు ఎక్కడన్నా చేయరా సార్, ఎవరితోటన్నా చేసి మేము చేయలేదు అని ఎన్ని లేవు సార్. ఖచ్చితంగా అయితే సార్
అంటే పార్టీలకు వెళ్ళలేదని ఈ మధ్య కాలంలో మీతో ఏమైనా ఫోన్లో కానీ mynampalli hanumantha rao వాళ్ళ అనుచరులు మాట్లాడారు.
ఏం లేదు సార్, ఇప్పటివరకు ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళతోటి వీళ్ళతోటి ధమ్కిలు ఇవ్వడం, వాళ్ళతోటి వీళ్ళతో నిన్న నుంచి వస్తున్నాయి సార్.
బెదిరింపు కాల్స్ కానీ మీకేమో బెదిరింపు కాల్స్
నిన్న సాయంత్రాలు వచ్చినాయి, నిన్న రాత్రి కూడా వచ్చినాయి.
ఏమంటున్నారు?
అదే వచ్చినాయి సరిగా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడి నేను ఉంచాం, లేపేస్తాం, చేస్తామని ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేశారు.